హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కనుక వర్షాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా పలు ప్రాంతాల్లో చెదురుమదురు వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. ఇటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ అయితే కనుక మరొకసారి అప్డేట్ అయితే అవ్వడం జరిగింది. ఇది ఎలా ఉంటే ఏపీలో అల్పపీడన ప్రభావంతో రానున్న రెండు రోజులు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా రెండు ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు కోనసీమ, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రం కురిసే అవకాశం ఉందని, అంతేకాకుండా కాకినాడ, కృష్ణా, నెల్లూరు, ఎన్టీఆర్, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. అయితే ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా భారీ వర్షాలు అయితే కనుక చాలా వరకు తగ్గుముఖం పట్టాయని చెప్తున్నారు. ఇక అలాగే రేపటి రోజున చూసుకున్నట్లయితే అమరావతి, విజయవాడ పరిసర భాగాల్లో జ జల్లులు అయితే పడే అవకాశం ఉంది. అలాగే కృష్ణా, గుంటూరు, మచిలీపట్నం, రాజమండ్రి, దివిసీమ భాగాల్లో, అలా దాంతోపాటు విజయవాడ, ఏలూరు, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పడతాయని అయితే అంచనా వేస్తున్నారు. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. చాలా వరకు ఈ ప్రాంతాల ప్రజలైతే కనుక వర్షాలు పడతాయని చెప్పిన ప్రాంతాల ప్రజలందరూ కూడా వర్షాలు పడే సమయంలో బయట చెట్ల కిందకు వెళ్లకుండా ఉండాలని, వ్యవసాయ పనులు చేసేవారంతా కూడా ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. భారీ వర్షాలు ఆల్మోస్ట్గా తగ్గుముఖం పట్టినట్టే. రానున్న ఒకటి రెండు రోజులు చెదురుమదురు వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ముఖ్యంగా పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. అందువలన ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.